అందరికీ నమస్కారం అండి. ఐదు కోట్ల ఆంధ్రుల కలల రాజధాని అమరావతి కోసం ముప్పై మూడు వేల ఎకరాలు త్యాగం చేసిన రైతులు మూడు వందల అరవై ఐదు రోజులుగా దీక్షలు పోరాటాలు చేస్తుంటే కూతవేటు దూరంలో తాడేపల్లి ప్యాలెస్ లో పబ్జీ గేమ్ ఆడుకుంటూ నిద్రిస్తున్న అసమర్థ ముఖ్యమంత్రి రైతులు గోడు పట్టించుకోకుండా రైతులను పిలిచి వాళ్ళ సమస్యలు ఏంటో కూడా చర్చించలేని దద్దమ్మ ముఖ్యమంత్రి బహుశా దేశ చరిత్రలో ఎక్కడా చూసి ఉండకపోవచ్చు. అది మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అమరావతిని చంపే ప్రయత్నంలో భాగంగా అమరావతి మీద అవినీతి ఆరోపణలు చేశాడు, గ్రాఫిక్స్ అన్నాడు, అదేవిధంగా ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందన్నాడు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి పంతొమ్మిది నెలల్లో వస్తుంది. పంతొమ్మిది నెలల్లో జగన్మోహన్ రెడ్డి చేతిలో ఏసీబీ ఉంది, అదేవిధంగా అధికార యంత్రాంగాలు ఉన్నారు, పోలీసు ఉంది, అదేవిధంగా అధికారులందరూ జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏదైతే అవినీతి ఆరోపణ చేశాడో గత పంతొమ్మిది నెలల్లో కనీసం రూపాయి అవినీతి ఆరోపణ కూడా ప్రూవ్ చేయలేకపోయిన దద్దమ్మ ముఖ్యమంత్రి అదేవిధంగా ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందన్నాడు. ఇన్సైడర్ ట్రేడింగ్ లో కనీసం ఎకరం కూడా ఇన్సైడర్ ట్రేడింగ్ ప్రూవ్ చేయలేకపోయిన సన్నాసి ముఖ్యమంత్రి అదేవిధంగా గ్రాఫిక్స్ అన్నాడు. ఈ గ్రాఫిక్స్ అన్న సన్నాసులందరినీ తీసుకెళ్లి అమరావతిలో కట్టిన బిల్డింగ్స్ మీద దూకమని చెప్పాలి. వాళ్ళు బతుకుంటే అది గ్రాఫిక్స్, వాళ్ళు సస్తే కనుక దరిద్రం వదిలిపోతుంది రాష్ట్రాలకి. ఇంత అరాచకంగా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించే ప్రయత్నం చేస్తున్న అసమర్థ ప్రభుత్వం ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ ఒకసారి గ్రహించాల్సిన అవసరం మన రాష్ట్రంలో ఏం జరుగుతుందో. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో అనేక రకాలుగా అనేక విషయాల మీద విషం చిమ్మే ప్రయత్నం జరుగుతుంది. రాష్ట్ర ప్రజలందరూ ఒకసారి గమనించే ప్రయత్నం చేయండి. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు రాష్ట్రం మీద ఏ రకంగా విషం చిమ్మాడో, ఏ రకంగా అవాస్తవాలు చెప్పి అధికారంలోకి వచ్చాడో మీ అందరూ ఒకసారి గ్రహించాల్సిన అవసరం ఉంది. ఈరోజు అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి పంతొమ్మిది నెలల్లోనే బహుశా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, విభజిత ఆంధ్రప్రదేశ్లో ఏ ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాల్లో చేయని తప్పు జగన్మోహన్ రెడ్డి పదహారు పద్దెనిమిది నెలల్లోనే లక్ష అరవై వేల కోట్ల రూపాయలు అప్పు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఇంత అప్పు చేసి పోనీ ప్రజలకు ఏమైనా చేస్తున్నాడంటే ప్రజలకు ఏమీ చేయరు. సగం డబ్బులు పంచుతాడు, సగం డబ్బులు తీసుకెళ్లి వాళ్ళ సూట్ కేసు కంపెనీలో పెట్టుకుంటున్నాడు. ఇంత అవినీతి అరాచక ముఖ్యమంత్రి మన రాష్ట్రాన్ని తలరాత మారుస్తున్నాం మనం ఎలా నమ్ముతాం? ఒకసారి ఆలోచన చేయండి. పదహారు నెలలు జైలు శిక్ష అనుభవించిన ముఖ్య ఒక ఒక రాజకీయ నాయకుడు అదేవిధంగా నలభై మూడు వేల కోట్ల ప్రజాధనం దోచుకున్నారనే ఆరోపణలో పదకొండు సిబిఐ ఛార్జ్ షీట్లు, నాలుగు ఈడీ ఛార్జ్ షీట్లు, ప్రపంచవ్యాప్తంగా ఏ రాజకీయ నాయకుడికి లేని ఫోర్ ట్వంటీ కేసులు, ఇరవై నాలుగు ఫోర్ ట్వంటీ కేసులు ఉన్న రాజకీయ నాయకుడు ఈరోజు మన రాష్ట్రాన్ని భవిష్యత్తుని, మన ప్రజల భవిష్యత్తుని మారుస్తాడంటే మనం నమ్మి మోసపోయి ఓట్లు వేసుకుని ఈరోజు రాష్ట్రం ఎంత ప్రశ్నార్థకం అయిపోయిందో మనం అందరం కల్లారా చూస్తున్నాం. దయచేసి ప్రజలందరూ ఒకసారి ఆలోచన చేయండి. ఇలాంటి అరాచక ముఖ్యమంత్రి, అవినీతి ముఖ్యమంత్రి ఎవరైతే ఐదు కోట్ల ఆంధ్రుల కలల రాజధానిని నాశనం చేయాలనుకుంటున్నాడో, ఎవరైతే ఆయన స్వలాభం కోసం అమరావతిని చంపే ప్రయత్నం చేస్తున్నాడో, మనందరం అట్లాంటి రాజకీయ నాయకులని, అవినీతి పరులని అడ్డుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉంది. దయచేసి ఇప్పటికైనా కలిసి కదిలి రండి, రాష్ట్రాన్ని కాపాడుకుందాం, రాష్ట్ర భవిష్యత్తుని కాపాడుకుందాం. ఇలాంటి అరాచక ముఖ్యమంత్రులు, ఇలాంటి అవినీతి ముఖ్యమంత్రి రాష్ట్రానికి ఉన్నంత వరకు రాష్ట్రం బాగుపడదని మేము మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి మరొకసారి ఒకసారి ఆలోచన చేయండి. ముప్పై మూడు వేల ఎకరాలు త్యాగం చేసిన రైతులని, అదేవిధంగా ఐదు కోట్ల ఆంధ్రుల కళల రాజధాని కోసం వాళ్ళ త్యాగాల్ని మనం విస్మరించద్దు. అదేవిధంగా ఈరోజు రాష్ట్రానికి ఒక రాజధాని కావాలి, ఆ రాజధాని అమరావతి అయి ఉండాలి. జై Amaravati, one state one capital. జై హింద్.